polavaram project. ఈ ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయితే ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాలకి నీరు అందవచ్చు, తాగునీటి కష్టాలు తొలగించవచ్చు. అదేవిధంగా బీడు భూములుగా ఉన్నటువంటి చాలా పంట భూముల్ని సాగులోకి తీసుకురావచ్చు. అందుకనే పోలవరం ప్రాజెక్ట్ని ఆంధ్రప్రదేశ్కి ఒక వరం అని అందరూ అంటూ ఉంటారు. చాలా ఏళ్ళుగా ఈ పోలవరం ప్రాజెక్టు ఇదిగో అయిపోతుంది, అదిగో అయిపోతుంది అని చెప్పి రాజకీయ నాయకులు చెప్పుకుంటూనే వస్తున్నారు చాలా ఏళ్ళుగా. ఇప్పుడు ఈ పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి మాత్రమే కాదు వరం, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి కూడా వరమే. ఎందుకంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వాళ్ళు కంప్లీట్ చేసే అవకాశం ఉన్నా సరిగ్గా పనులు చేయకపోవడం వల్ల పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ కాలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్టు కనీసం రైట్ కెనాలో లెఫ్ట్ కెనాల్ ద్వారా నీళ్లు అందించే అవకాశం ఉంది. పోలవరం ప్రాజెక్టు కూటమి ప్రభుత్వం ఇప్పుడు కంప్లీట్ చేయగలిగే అవకాశం వాళ్ళకు ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఎంతో కొంత సపోర్ట్ చేస్తుంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొంత సపోర్ట్ చేస్తుంది పోలవరం ప్రాజెక్టు విషయంలో. 16,000 కోట్లు పైచిలుకు అమౌంట్ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది పోలవరం ప్రాజెక్టుకి. అదేవిధంగా ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టులో ఏదైతే డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందో గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం రీటెండర్ల విధానం తీసుకొచ్చి ప్రాజెక్ట్ని ఆలస్యం చేయడంతో వరదలు వచ్చి ఆ డయాఫ్రమ్ వాల్ ఎగిరిపోయింది. ఎగిరిపోయిన తర్వాత కూడా 5 సంవత్సరాల పాటు ఆ డయాఫ్రమ్ వాల్ ఎంత మేరకు దెబ్బతింది, ఏంటి, అసలు ఏం చేయాలి అన్న డెసిషన్ తీసుకోలేదు. బట్ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం డయాఫ్రమ్ వాల్ని తిరిగి నిర్మించడానికి పనులు ప్రారంభించింది. అందులో భాగంగానే గైడ్ వాల్ నిర్మించడం జరుగుతుంది. గైడ్ వాల్ అంటే ఇప్పుడు ఏదైతే డయాఫ్రమ్ వాల్ ఉంటుందో దానికి ఇరువైపులా అటువైపు ఇటువైపు ఒక సిమెంట్తో నిర్మించబడిన గోడ లాంటిది. అంటే ఇది నదీ భూగర్భం దాకా వెళ్దా పైనే ఉంటుంది. అటువైపు ఇటువైపు ఒక గోడలా నిర్మించి ఆ తర్వాత ట్రెంచ్ కట్టర్ సహాయంతో నదీ భూగర్భం లోపల దాకా వెళ్ళి రాతి పొర దాకా వెళ్ళి డయాఫ్రమ్ వాల్ని నిర్మించడం జరుగుతుంది. దానికి కాంపోనెంట్స్ కూడా అక్కడే తయారు చేస్తున్నారు. సో డయాఫ్రమ్ వాల్ నిర్మాణం అయితే శరవేగంగానే జరుగుతుంది. ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తయిపోయిన తర్వాత దానిపైన ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ వస్తుంది. ఈ డయాఫ్రమ్ వాల్ అనేది నదీ భూగర్భంలో ఉన్నటువంటి నీటిని సీపేజ్ అటువైపు సీపేజ్ కాకోకుండా ఆపితే ఈ ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ పైన ఉన్నటువంటి నీటిని అటువైపు పోకోకుండా ఆపుతుంది. ఎప్పుడైతే వాటర్ ఫ్లో విపరీతంగా స్కేల్ మీద పెరిగిపోయిందో అప్పుడు గేట్ల ద్వారా బయటకు వదిలేయడం జరుగుతుంది. ఇది యాక్చువల్గా ప్లాన్. ప్రస్తుతం అయితే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరుగుతుంది. అది అయిపోయిన వెంటనే ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ నిర్మాణం జరుగుతుంది. బట్ ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్నటువంటి టైము 4 సంవత్సరాలు, 2025, 2026, 2027, 2028. ఈ 4 సంవత్సరాల్లో గనక ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు చేస్తున్నటువంటి పనులు ఎంత అయితే శరవేగంగా జరుగుతున్నాయో అంతే శరవేగంగా పరుగులు పెట్టించగలిగితే గనక కేంద్రం ఇదే విధంగా ఈ ఏడాది ఏ విధంగా బడ్జెట్లో సహాయం అందించిందో ప్రతి ఏటా కూడా అదే విధంగా సహాయం అందిస్తే polavaram ప్రాజెక్టు ఖచ్చితంగా 2028 కల్లా పూర్తయిపోయే అవకాశం ఉంటుంది. polavaram ప్రాజెక్టు విషయంలో ఎప్పటికప్పుడు ఏదో ఒక వీడియో అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ polavaram ప్రాజెక్టు దాకా వెళ్ళి అక్కడ ఒక విజువల్ వీడియో కూడా షూట్ చేద్దాం అనుకున్నాను. బట్ అక్కడికి అలౌ చేయట్లేదు. బట్ ఇప్పుడు హెవీగా వర్క్స్ అవి జరుగుతున్నాయి కాబట్టి అక్కడికి అలౌ చేయట్లేదు. బట్ ఏదో ఒక రోజు తప్పనిసరిగా polavaram ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి మీ అందరికీ క్లియర్గా కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను అక్కడ ప్రాజెక్టు వివరాలన్నీ.